అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one ninety eight. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five eighty nine. ఈ లోక మర్త్యులందరూ స్త్రీలోలత మగ్నులనుచు జెప్పెదరకట కాలుని మదిలో నెంచరు మేలగు పురుషార్థ మహిమ మెచ్చర వేమా. తాత్పర్యము: లోకములోని నరులందరూ స్త్రీ వ్యామోహముతో కూడి యుండి కాలస్వరూపుని గూర్చి కొంచెమైనా తలచరు. పురుషార్థ సారమెరిగి మోక్షప్రాప్తికి ప్రాకులాడవలెను. Vemana Padyalu five ninety. ఈశ్వరంబులన్ని ఏడు పాళ్ళుగ జేసి ఏడు మూర్తులకును నెంచి ఇచ్చి నిత్యకర్మమునను నిలుచురా నెరయోగి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈశ్వరతత్వములను ఏడు పాలుగా విభజించి ఏడు మూర్తులకు పంచి ఇచ్చిన యోగి నిత్యకర్మలతో నిలచి ప్రకాశించును. Vemana Padyalu five ninety one. ఈశ్వరునకు నుంచి తిరుమంతయగు సొడ్డు బ్రహ్మకే నొసగితి బాడు సొడ్డు విష్ణుదేవు కిడితి విపరీతమగు సొడ్డు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను త్రికరణ శుద్ధిగా ధ్యానించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.